ప్రజా పిలుపు న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం కోఆర్డినేటర్ సింధు ఆదర్శ రెడ్డి ఆధ్వర్యంలో బీరంగూడ కమాన్ నుండి గణేష్ గడ్డ దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పటాన్చెరులో తెలుగు తల్లి మరియు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పలు గ్రామాల బీఆర్ఎస్ నేతలతో పాదయాత్ర నిర్వహించారు. అడుగడుగునా బీఆర్ఎస్ శ్రేణులు స్వాగతం పలికి పాదయాత్రలో పాల్గొన్నారు. అనంతరం గణేష్ గడ్డ దేవస్థానానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదర్శ్ రెడ్డి పాదయాత్ర అనంతరం సిద్ధి వినాయక దేవాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ సాగు భాష మాట్లాడితే రేవంత్ రెడ్డి సావు భాష మాట్లాడుతున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ది సాగు భాష అయితే రేవంత్ రెడ్డిది చావు భాష అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. ఈ రోజు రాష్ట్రమంతా కూడా కేసీఆర్ వైపు చూస్తున్నదని, ఏడాది పాలనలో ప్రజలకు పాలెవరో నీళ్ళెవరో అర్థమైందని అన్నారు. రేవంత్ రెడ్డి మాటలు తప్ప చేతలు లేవని ప్రజలకు అర్థమైపోయిందని, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని అయినా నెరవేర్చారా అంటూ ప్రశ్నించారు. ఏడాది పాలనలో ప్రజలకు పాలేవో నీలేవో అర్థమైందని, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని అయినా నెరవేర్చారా? నో ఎల్ఆర్ఎస్ అని అన్నారు. కానీ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపసిస్తామని అన్నారు. ఇప్పుడేమో పదహారు వేల ఎకరాల ఫార్మాసిటీ కోసం స్వీకరిస్తామని ప్రకటించారు. టీఆర్ఎస్ హయాంలో జీవో యాభై ఎనిమిది యాభై తొమ్మిది కింద ఇదే పటాన్చెరువు నియోజకవర్గంలో వేల మంది పేదలకు పట్టాలు పంపిణీ చేశాం. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చినాక యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో బంద్ పెట్టారు. పైసలు కట్టినోళ్లకు కూడా పట్టాలు ఇవ్వడం లేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గౌడ్, భీమయ్య గౌడ్, టీఆర్ఎస్ నాయకులు జీవన్ రెడ్డి, బొల్లా రమాకాంత్, మోహన్ బాబు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు.
గారు అందరం ఎవ్వరమైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ పార్టీని నిలబెట్టాలి ఏదో రకంగా. అంటే మీ అందరి సహకారంతో ఉత్తగా కాలేదు ఇది. అందరం కూడా ఎట్టి పరిస్థితుల ఎమ్మెల్యే పోయినంత మాత్రాన పార్టీకి పటాపంచలు అవుతుందని ఏదైతే పత్రికల్లో వస్తుందో అది జరిగే సమస్య లేదు. అది మేమందరం కూడా ఉంటుంది అని మరి హరీష్ రావు గారి దగ్గరకు పోయి మేమందరం మీ అనుకున్నామన్నా మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మీ సలహాలతోటి మేమందరం ముందుకు పోతాం. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా సరే అందరం కలిసి పనిచేస్తాం, పార్టీని నిలబెడతాం. రేపు పొద్దున పటాన్ చెరువులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండానే ఎగురుతుంది అని చెప్పి మాట ఇచ్చినాం.
దానికి తగ్గట్టే పెద్దలు హరీష్ రావు గారు మా అందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి ఏ రకంగా ఏ ఏ మండలిని తీసుకుపోవాలి, ఏ రకమైన చిన్న చిన్న సమస్యలను కూడా అందరం చిన్నపిల్లల్లాగా పోయి చెప్పుకుంటుంటాం. అన్ని అది విసుక్కోకుండా దాన్ని ఏ రకంగా రిజాల్వ్ చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అని చెప్పి మా అందరికీ చెప్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోయారు హరీష్ రావు గారు. మరి ఇవాళ మా అందరం కలిసి, ఇది నాకు ఇన్ఛార్జ్ అన్నట్టే కానీ ఇది మొత్తం మా పది పదిహేను మంది ఎవరైతే ఈ పార్టీకి నిలబెట్టిరో వారి యొక్క వారి యొక్క కష్టం, వారు వారి డిసిషన్స్ తోటే మేము అందరం కూడా ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా రాబోయే మీ అందరికీ తెలుసు ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు చలో వరంగల్ పది లక్షల మందితోటి మనం పోవాలి అని చెప్పి పిలిపియడం జరిగింది. మరి దానికి కూడా వచ్చే పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నుంచి మండల్ వైజ్ మీటింగ్స్ పెట్టుకొని మరి మాకు ఇచ్చిన నాలుగైదు వేల టార్గెట్ ఉంది, దానికన్నా ఎక్కువనే జనాలు మొబిలైజ్ అయ్యే విధంగా మరి మేమందరం కూడా కృషి చేసి పార్టీని పెద్ద ఎత్తున కార్యకర్తల్ని మరి చలో వరంగల్ ప్రోగ్రాంకి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నన్ను నమ్మి మరి కేసీఆర్ గారు, మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మా పార్టీని నిలబెట్టడానికి ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా మాకు రియాక్ట్ అయ్యి ఈ రకంగా పనిచేయండి అని చెప్పినందుకు మరి హరీష్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇరవై ఏడు తర్వాత వచ్చే నెల నుంచి మాత్రం కంపల్సరీ ప్రభుత్వ వ్యతిరేకత కార్యక్రమం ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నిటి మీద కూడా ప్రభుత్వం ఏ తప్పు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ దాన్ని మేము ఎత్తి చూపుతాం, తప్పకుండా ప్రజల్లో వాళ్ళని దోషిలాగా నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదున్నా మరి హరీష్ అన్న, హరీష్ అన్న, హరీష్ అన్న, B R S party, B R S party, K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అంటే ఇలా రుణమాఫీ ఆటానవందం కూడా కాలే, రైతు బంధు రాలే, నాలుగు వేల పింఛన్ రాలే, అక్క చెల్లెళ్లకు మహాలక్ష్మి రాలే, అన్ని మాటలు చెప్పిండు తప్ప ఏమి కూడా చేయలేదు. కానీ అదే కేసీఆర్ గారు ఎలక్షన్లల్లో ఓట్లల్లో చెప్పకపోయినా పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఈయనేమన్నాడు, తులం బంగారం కలుపుతాడు. తులమేమో కానీ ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా పిల్లలు ఉంటేదాకా వస్తలేదు. పెళ్ళైనప్పుడే ఇస్తా నేను, దాంట్లో ఎట్లా మండపంలోనే ఇస్తా చెక్కు అన్నాడు రేవంత్ రెడ్డి. పెళ్లి కాకముందే ఇస్తా అన్నాడు, తులం బంగారం కలుపుతా అన్నాడు. తులం బంగారం లేదు కానీ పెళ్ళైనాక పిల్లలు పుట్టినా కళ్యాణ లక్ష్మి చెక్కు వస్తలేదు ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో. అంత ఆగమాగమైపోయింది, అంత ప్రజలకు అర్థమైపోయింది. కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు, కానీ రేవంత్ రెడ్డి తెలంగాణను పడగొట్టిండు. ఎందుకు ఈ మాట అంటున్నా, నేను ఉత్తగా అంటలేదు, అసెంబ్లీలో చెప్పిన.
మన రాష్ట్ర ప్రభుత్వ జిఎస్టి ఆదాయం ఇవాళ తగ్గిపోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం పన్నెండు శాతం గ్రోత్ ఉంటుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక దేశ సగటులో సగానికి సగం పడిపోయింది తెలంగాణ జిఎస్టి ఆదాయం. భారతదేశం పది శాతం జిఎస్టి గ్రోత్ రేట్ సాధిస్తే తెలంగాణ కేవలం ఐదు శాతం మాత్రమే ఈ సంవత్సరం జిఎస్టిలో గ్రోత్ రేట్ సాధించింది. కేసీఆర్ ఉన్న పదేళ్లల్లా దేశం కంటే ఎప్పుడు ఎక్కువనే ఉన్నది తప్ప ఎన్నడూ కూడా తక్కువ లేము. రేవంత్ వచ్చినాక దేశం సగటులో మనం సగానికి సగం పడిపోయినామంటే ఈయన పరిపాలన వైఫల్యం వల్ల తగ్గింది. జిఎస్టి తగ్గింది, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గింది, ఆర్టీఏ ఆదాయం తగ్గింది. అంటే ఏది చూసినా తగ్గుముఖం పట్టింది, తిరోగమనం పట్టింది. కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు, రేవంత్ రెడ్డి వచ్చిన ఏడాది అర్థంలో తెలంగాణను పడగొట్టిండు. ఇవాళ ఇది కుల్లం కుల్లా ప్రజలకు అర్థమైతా ఉంది. కేసీఆర్ చెట్లు పెడితే రేవంత్ రెడ్డి చెట్లు నరుకుతుండు. పెట్టుడు కేసీఆర్ వంత అయింది, నరకుడు రేవంత్ రెడ్డి వంత అవుతుంది. కనబట్టలేదా? మొన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాల భూమి తీసుకున్నాడు, అక్కడ చెట్లన్నీ నరికేసిండు అగ్రికల్చర్ యూనివర్సిటీలో. నిన్న మొన్న మీరు చూసిండ్రు హెచ్సియుల నాలుగు వందల ఎకరాల ఇవాళ హెచ్సియు భూముల్లో అడవులను నరికి మూగ జీవాల పాపం ఇవాళ మూట కట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. హైడ్రా పేరిట పేదల బతుకులు కూల్చిండు, హెచ్సియులో అడవులు నరికి ఆ మూగ జీవాల బతుకులను కూడా కూల్చిండు రేవంత్ రెడ్డి. ఆ మూగ జీవాల ఉసురు తగులుతుంది ప్రభుత్వానికి. మనం టీవీలో పేపర్లో చూస్తున్నాం, జంగలు కొడితే ఆ మూగ జీవాలు జింకలు వచ్చి ఇళ్లలో పడుతున్నాయి. కుక్కలు దాడి చేసి జింకల్ని రెండు మూడు జింకల్ని కుక్కలు కొరికి చంపినాయి. ఇదంతా రేవంత్ రెడ్డి పాపం కాదా? ఏం పాపం చేసిందని ఆ మూగ జీవాలు ఉసురు పోసుకుంటున్నావు? హైదరాబాద్ తెలంగాణలో అత్యధికంగా పదిట్ల ఏడు సీట్లు గెలిచి మెదక్ జిల్లా బీఆర్ఎస్ కు అండగా నిలబడ్డది. మనమందరం కష్టపడాలి. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పదికి పది బీఆర్ఎస్, పదికి పది బీఆర్ఎస్ గెలిపించి మనం కేసీఆర్ కు బహుమతిగా ఇవ్వాలి, ఇస్తామన్న నమ్మకం కూడా నాకు ఉన్నది. ప్రజలు మన వైపే చూస్తున్నారు, నమ్మకం మన వైపే ఉంది. తేలిపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాయ మాటలు, భ్రమలు, ఇవన్నీ నీటి బుడగలు అనేటువంటి విషయం ఇవాళ ప్రజలకు అర్థమైతా ఉంది. ఇలా కేసీఆర్ మాట అంటే మాట మీద నిలబడ్డాడు, అభివృద్ధి పథంలో దీన్ని నడిపించి చూపించిండు. అలాగే పటాన్ చెరువులో నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్ శాంక్షన్ ఇచ్చిన, పటాన్ చెరువుకు ఆర్డీఓ ఆఫీస్ జీవో తెచ్చిచ్చినాం. రేవంత్ రెడ్డి వచ్చి ఏడాది అర్థమైనా ఆర్డీఓ ఆఫీసు రిబ్బన్ కత్తిరియరు, రిజిస్ట్రేషన్ ఆఫీసు చాలు చేయరు. ఇదేం గవర్నమెంటు? కొత్త ఇచ్చుడు విడిచిపెట్టండి, కేసీఆర్ ఇచ్చినవి కూడా నడవయా? ఆడ గంట పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, రెండు వందల పడకల ఆసుపత్రి పటాన్ చెరువులో కేసీఆర్ శాంక్షన్ ఇచ్చి ఆయనే వచ్చి స్వయంగా కొబ్బరికాయ కొట్టిండు.
ఏడాది అర్థమైనా ఇంకా దవాఖాన పూర్తి కాదు, ఆ పనులు ప్రారంభం కానటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఇలా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, గట్టిగా కష్టపడండి. తప్పకుండా మా నాయకులు, సీనియర్ నాయకులు అందరినీ కూడా నేను కాపాడుకుంటా. ఏ ఒక్క నాయకుడిని కూడా రేపు అన్యాయం జరగదు. మీకు తగిన గుర్తింపు, గౌరవం లభించే బాధ్యత నేను తీసుకుంటా మీ అందరికీ. ఎవరి స్థాయికి తగ్గట్టు ఎవరు కష్టపడితే వాళ్ళను కాపాడుకుంటుంది పార్టీ, ఆ బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి అందరూ కలిసి పనిచేయండి. ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరంగల్ మీటింగ్కు పటాన్ చెరువు నుంచి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా కదిలొచ్చే విధంగా ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయండి. బ్రహ్మాండంగా వాల్ రైటింగ్ చేయండి, పోస్టర్స్ వేపియండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఎప్పుడెప్పుడా వరంగల్ మీటింగ్ పోవాలి అనే విధంగా ఏప్రిల్ ఇరవై ఏడు వరంగల్ మీటింగ్కు అన్ని గ్రామాల నుంచి, అన్ని మున్సిపల్ వార్డుల నుంచి, జిహెచ్ఎంసి వార్డుల నుంచి కూడా జన సమీకరణకు సమాయత్తం చేయండి. పెద్ద ఎత్తున ఏప్రిల్ ట్వంటీ సెవెంత్కు జిల్లాలో పటాన్ చెరువు నుంచి ఎక్కువ మంది వచ్చిండ్రు. ఎందుకంటే ఎక్కువ ఓట్లున్నది కూడా పటాన్ చెరువే, ఎక్కువ ఓట్లున్నాయి, ఎక్కువ జనం కూడా పటాన్ చెరువు నుంచే రావాలి. ఆ విధంగా మీరందరూ కూడా సమాయత్తమై వరంగల్ సభను విజయవంతం చేయాలి. వరంగల్ సభ చారిత్రాత్మక సభ, రజతోత్సవ సభ. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జరుపుతున్న రజతోత్సవ సభ. ఎందుకంటే పార్టీ పుట్టింది తెలంగాణ కోసం, ఆ తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ తెచ్చిన తెలంగాణను దేశంలో నంబర్ వన్ గా నిలిపిన పార్టీ పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ. ఇంత ఘన చరిత్ర మన పార్టీకి ఉన్నది. అందువల్ల అందరూ కూడా స్వచ్ఛందంగా మరి వరంగల్ సభకు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ. సుధీర్ గారికి ఈరోజు రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉంది. ఏడాది అర్థంలో కుల్లం కుల్లా అయిపోయింది, పాలేందో నీళ్ళేందో తేలిపోయినాయి. పదేళ్ల కేసీఆర్ పాలన ఎట్లుంది, ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందో ప్రజలకు కుల్లం కుల్లా అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాటలే తప్ప చేతలు లేవు అని ఇలా కుల్లా అర్థమైపోయింది. ఏం చెప్పిండు ఆ రోజు? చెప్పింది ఒక్కటన్నా అమలవుతుందా? మేము రాగానే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాము, కేసీఆర్ గారు డబ్బులు లాగుతుండు అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తుండు ఎల్ఆర్ఎస్? ముక్కు విండి ఇలా పేద ప్రజల దగ్గర ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేస్తుండు. ఆ రోజు ఏమన్నాడు? మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపసిస్తా అన్నాడు. ఇవాళ ఏమంటుండు? లేలే కేసీఆర్ పద్నాలుగు వేలు తీసుకున్నాడు, నేను ఇంకా పదహారు వేలు తీసుకుంటా అంటుండు. అంతా ఉల్టా.
ఆ రోజు ఇదే పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో G O fifty eight fifty nine కింద కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చిన పేద ప్రజలకు నేనే వచ్చి పంచిన ఆ రోజు కలెక్టర్ని పెట్టి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక ఫిఫ్టీ ఎయిట్ బంద్ పెట్టిండు, ఫిఫ్టీ నైన్ బంద్ పెట్టిండు. పైసలు కట్టిన వాళ్ళకి కూడా పట్టాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. అంటే మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఇగో కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను రాగానే పదిహేను వేలు ఇస్తాను. ఏమైపోయింది? కొండ నాలుగుకి మంది వేస్తే ఉన్న నాలుగు ఉడకపోయిందట. పదిహేను వేలు కాదు కదా, పదివేలు కూడా దిక్కులేవు కదా. వానకాలం రైతు బంధు ఇచ్చిండా? ఏమి పెట్టిండు? యాసంగి రైతు బంధు ఏం చేసిండు? ఒక నలభై పైసలు వేసిండు, అరవై పైసలు ఎగ్గొట్టిండు. అంటే వానకాలం రైతు బంధు తొమ్మిది వేల కోట్లు, యాసంగి రైతు బంధు ఒక ఐదు వేల కోట్లు ఎగ్గొట్టిండు. రెండు కలిపితే ఎంత? తొమ్మిది ఐదు పద్నాలుగు వేల కోట్లు రైతు బంధు కింద కేసీఆర్ ఇచ్చే పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక బంద్ అయినాయి. ఏం మాట్లాడుతుండు? రుణమాఫీ చేసిన అంటాడు. చేసిండా? రుణమాఫీ అసలు ఇయ్యాల్సింది నలభై తొమ్మిది వేల కోట్లు, అసెంబ్లీలో చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తా అన్నాడు. ఇచ్చింది ఎంత అంటే పదహారు పదిహేడు వేల కోట్లు ఇచ్చిండు. ఆ ఇచ్చిన పదహారు పదిహేడు ఎక్కడి? ఈడ రైతు బంధు కోసిండు, గాడ రుణమాఫీలు వేసిండు, అంతే తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు. నువ్వు వానకాలం యాసంగి కలిపితే ఎగ్గొట్టిన రైతు బంధు పైసలు పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టినావు. గా పదమూడు పద్నాలుగు తెచ్చి గీడ రుణమాఫీ చేసినా అని మాట్లాడుతున్నావు. మొన్న అసెంబ్లీలో అడిగిన రేవంత్ రెడ్డి, నీ కొడంగల్లో ఏ ఊరు చెప్తావో చెప్పు పోదాం, భట్టి విక్రమార్క నీ మధిరలో ఏ ఊరు చెప్తావో పోదాం, లేదంటే మా పటాన్ చెరువుకు వస్తావా, మా సిద్దిపేటకు వస్తావా రా. ఏ ఊర్లోనన్నా వంద శాతం రుణమాఫీ అయిందంటే నేను అక్కడనే ముక్కు నేలకు రాస్తా, నువ్వు రాస్తావా అని అడిగిన.